నమస్తే, Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు పార్టీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్ అధ్యక్షతన డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ రామగుండం అంబేద్కర్ చౌక్ వద్ద వాల్ పోస్టర్ల ఆవిష్కరణ చేశారు. అనంతరం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మెరుగు చంద్రయ్య హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో పీవైఎల్ రాష్ట్ర నాయకులు ఆరుమల్ల తిరుపతి, జిల్లా ఉపాధ్యక్షుడు సమ్మెట తిరుపతి, అఫల్ రాజు, రమేష్, మల్లయ్య, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విప్లవ సంస్థల ఐక్యత సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దోపిడీ పీడలు లేని వ్యవస్థగా పోరాడుతున్నటువంటి విప్లవ సంస్థలు అన్నీ కూడా ఏకతాటిపై రావాలని, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా పోరాడాలని, అదేవిధంగా ఈ యొక్క మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని అనేక తిప్పలు పెడుతుంది. ఏదైతే మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈ యొక్క ఆదాని అంబానీలకు ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే గత రెండు మూడు సంవత్సరాల క్రితం పదమూడు నెలల పాటు సాగిన రైతాంగ పోరాటాలు ఢిల్లీ సరిహద్దులో జరిగినాయి, మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా అదేవిధంగా కార్మిక వర్గాన్ని కూడా మోడీ ప్రభుత్వం ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి ఈ యొక్క నలభై సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి ఈ యొక్క ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసే విధంగా, అదేవిధంగా ఎలాంటి హక్కులు లేకుండా వారికి ఎంతో కొంత కాంట్రాక్టరు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ ఇచ్చే రూపకంగా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది. కావున ఈ యొక్క విప్లవ సంస్థల ఐక్యత కూడా ముఖ్యమైన అవసరం. కాబట్టి ఇందులో భాగంగానే ఈ యొక్క రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఇరవై ఎనిమిది తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుచున్నా.
C P I M L New Democracy, C P I M L New Democracy, నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం, విప్లవకారుల ఐక్యత
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
హైదరాబాద్లో జరిగే విలీన సభను,
జయప్రదం చేయండి,
విజయవంతం చేయండి,
హైదరాబాద్లో జరిగే న్యూ డెమోక్రసీల విలీన సభను.
జయప్రదం చేయండి.
విజయవంతం చేయండి.